జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ నలభై ఒకటవ భాగము. రావణుడు చెప్పిన పని చేస్తే రాముడు చంపుతాడు, తను చెప్పిన పని చెయ్యకపోతే రావణుడు చంపుతాడు. ఎవరో ఒకరి చేతిలో తనకి చావు తప్పదు. అందుకని మరలా ఇంకొకసారి రావణునికి చెప్పి చూస్తే మంచిదేమో అని అనుకున్నాడు మారీచుడు. అయితే ఈసారి స్వరం మార్చి కొంచెం కటువుగా మాట్లాడాడు. ఓ రావణ, నీవు సకుటుంబంగా నశించే ఈ మార్గాన్ని ఎవరు చెప్పారు? వాళ్ళు చెప్పినా నీవు ఎలా విన్నావు? నాకు తెలుసు, నీవు సుఖంగా ఉండడం చూసి ఓర్వలేక నీకు గిట్టని వాళ్ళు నీకు ఈ దురూపదేశం చేసి ఉంటారు. ఇంతకు వారు ఎవరో నాకు తెలియాలి. నీ చావు చూడాలని కోరుకునే నీ శత్రువులు ఎవరో నాకు తెలియాలి. రాముని శత్రువులు ఎవరో గాని వాళ్ళు రాముడిని చంపలేక మహాపరాక్రమవంతుడైన నీ చేత చంపించాలని చూస్తున్నారు. వారి మాయమాటలకు లోబడి నీవు రామునితో వైరం పెట్టుకుంటున్నావు. నీ సర్వనాశనాన్ని కొని తెచ్చుకుంటున్నావు. వాళ్ళు ఎవరో నాకు చెప్పు. వాళ్ళు నీ మంత్రులే అయితే వారిని వెంటనే చంపేయి. నీవు దారి తప్పి నడిచినా నిన్ను సక్రమ మార్గంలో పెట్టేవాళ్లే నీ మంత్రులు. కానీ నీ చావును కోరేవారు నీ మంత్రులు హితులు ఎలా అవుతారు? రాజు చెడ్డ మార్గంలో పోతుంటే మంత్రులు రాజుకు హితం చెప్పి మంచి మార్గంలో నడిచేటట్టు చెయ్యాలి. అటువంటి మంత్రులు నీ వద్ద లేరనుకుంటాను.
రాజు మంచివాడైతే మంత్రులకు కూడా మంచి పేరు వస్తుంది. రాజు చెడ్డవాడైతే మంత్రులు రాజును సరిదిద్దాలి, లేకపోతే ప్రజలకు నష్టం జరుగుతుంది. రాజ్యానికి మూలం రాజు. అటువంటి రాజును మంచి మార్గంలో నడిపించి రాజును రక్షించుకోవడం మంత్రుల విధి. ప్రజా వ్యతిరేకుడైన రాజు, ప్రజలను పీడించే రాజు ప్రజాభిమానమును చూరగొనలేడు. అటువంటి రాజుకు రాజ్యమును పాలించే అర్హత లేదు. రాజు మంచివాడైనా మంత్రులు చెడ్డవారైతే మంత్రుల చెడు సలహాల ఫలితంగా రాజు కూడా వారితో పాటు నశించిపోతాడు. ప్రజాక్షేమాన్ని మరిచిన రాజు పాలనలో ప్రజలు అష్టకష్టాల పాలవుతారు. ఇప్పుడు నీవు తీసుకునే నిర్ణయంతో నీతో పాటు అమాయకులైన నీ ప్రజలు కూడా నశించిపోతారు. ఓ రావణ, నాకు ఎటూ చావు తప్పదు, అది నాకు తెలుసు. నా బాధంతా నీ గురించే. పోతే నేను ఒక్కడినే పోతాను, కానీ నీవు నీ ప్రజలు సైన్యంతో సహా నశించిపోతారు. నీవు చెప్పిన పని నేను చేస్తాను, రాముడి చేతిలో చస్తాను. కానీ నేను చచ్చిన కొద్ది కాలంలో నువ్వు కూడా నా మార్గాన్నే అనుసరిస్తావు. నీవు నాకు ఇస్తానన్న రాజ్యాన్ని ఆశించి నేను ఈ పని చేయడం లేదు. రాముని చూడగానే నాకు చావు తప్పదు అని నాకు తెలుసు. కానీ సీతను అపహరించిన తరువాత లంకను పాలించడానికి నీవు ఉండవు అని తెలుసుకో. కాబట్టి ఓ రావణ, ఇదే మన ఆఖరు సమావేశం. నేను నీతో వచ్చి రాముని ఎదురుగా తీసుకుని వెళ్ళగానే నేను చస్తాను. సీతను అపహరించగానే నీవు చస్తావు. అప్పుడు ఈ లంక ఉండదు, ఈ రాక్షసులు ఉండరు. నేను ఏమి చెప్పినా నీవు వినవు అని నాకు తెలుసు. కానీ చెప్పడం నా ధర్మం కనుక చెప్పాను. తరువాత నీ ఇష్టం. ఇక పోదాం పదా అని అన్నాడు మారీచుడు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ నలభై ఒకటవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.